హాయ్ గాయ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పచ్చదనమైన పొలాలు, ఆ కొండలు అన్నీ చాలా పచ్చదనంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఎండాకాలం పోయి ఈ సీజన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, వర్షాకాలం. అలాగే ఫ్రెండ్స్, ఇది మా ఊరు ఫ్రెండ్స్, దోనిలోవ గ్రామం. అలాగే ఈ పచ్చదనాన్ని అలాగే మీతో కూడా పంచుకుందామని వచ్చాను మీ ముందు. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేసి ఛానల్ని, రాజు ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, చూసారు ఎంత పచ్చదనాలు ఉన్నాయో. ఇంత పచ్చదనమైన ఊరిని మీరు ఎప్పుడూ చూసి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, రావి ఫ్యూచర్లో కూడా మంచి వీడియోస్ చేద్దామని కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, బెల్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈవినింగ్ పూట అలా నడుచుకుని వచ్చాం ఫ్రెండ్స్, ఏ బోరింగ్ కొట్టి చూస్తుంటే ఇంత పచ్చదనంగా ఉంది కొండలు. ఒక యూట్యూబ్లో మా బావ చెప్పారు ఫ్రెండ్స్, ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానని. చూసారు ఫ్రెండ్స్, మొక్కలు ఎంత పచ్చదనంగా ఉన్నాయి. అది ఫ్రెండ్స్ మా 3 కిలోమీటర్లు ఫ్రెండ్స్ రోడ్ నుంచి మా ఊరు దోనిలోవ అని చిన్న పల్లెటూరు ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, రాబోయే ఫ్యూచర్లో మంచి మంచి కొండలు, పాయింట్లు. అలాగే ఫ్రెండ్స్, మాది అరకు సైడ్ ఫ్రెండ్స్. అరకు అంటే అరకు కాదు, ఎస్కోట్ దాటాక దోనిలోవ కాశీపట్నం గ్రామం ఫ్రెండ్స్. అరకులో కూడా మంచి మంచి మీకు తెలియని, మీరు చూసారు బొర్రా కేవ్స్, అరకు వ్యూ పాయింట్, ఇవి తప్ప మీకేం తెలియదు. చాపరాయి మేము చూపిస్తాం ఫ్రెండ్స్. మంచి మంచి ట్రెక్కింగ్ ప్లేస్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మీరు ట్రెక్కింగ్ చేయాలనుకుంటే మీరు మా ఛానల్ పక్కా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీకు తెలియని కొండలు అన్నీ చూపిస్తాం. అది చూసారు ఫ్రెండ్స్, మీరు చూసుంటారు ఈ మధ్యన ట్రెండింగ్ అయింది ఆ కొండ పెద్దది రాయ. అది ఎన్నాళ్ళ నుంచి మా దగ్గర ఉంటుంది. అది ట్రెక్కింగ్ మేము చేస్తాం ఫ్రెండ్స్ ప్రతిసారి. ఆ రాయి మాత్రం ఎంతో పాపులర్ రాయి ఫ్రెండ్స్. అలాగే ఈ ట్రెక్కింగ్లోని మంచి మంచి పొలాలు, పంటలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు తెలియని వీడియోలు అన్నీ చూపిస్తాం. అలాగే ఆ పైన కొండల్లో ఒక రాయి ఉంటుంది ఫ్రెండ్స్, చాలా పెద్ద రాయి. ఆ పైన చూసామనుకో జలాశయం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా షూట్కి వెళ్ళలేదు, వెళ్దాం అనుకుంటున్నాం, ప్లాన్ వేస్తున్నాం. ఆ పెద్ద రాయి ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి వస్తే కింద దాని డామ్ ఉంటుంది ఫ్రెండ్స్. తాటిపూడి రిజర్వేర్ తెలుసు కదా, తాటిపూడి ఎస్కోట్లో అంటే ఆ ఎస్కోట్ తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్ మీకు. తాటిపూడి రిజర్వేర్ వినుంటారు. ఇన్స్టాగ్రామ్లో అది కూడా ఒక ట్రెండింగ్ అవుతుంది. ఆ కొండ కూడా చాలా ట్రెండింగ్ చేశారు రాయ. ఆ బాయ్స్ విజయవాడ కుర్రోళ్ళు ఎవరో చూసాను ఫ్రెండ్స్, నేను కూడా బాగా ఫేమస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ రాయి ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడ కూడా ఫేమస్ చేస్తాం. ఈ పచ్చని పొలాలు, కొండలు మీరు చూస్తూ ఆనందించండి ఫ్రెండ్స్. ఓకే, మమ్మల్ని కూడా ఫ్యూచర్లో మీరు సపోర్ట్ చేసినట్టు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రాజు ఛానల్ చాలా కష్టపడతారు ఫ్రెండ్స్. నేను చూసాను, నేను ఎడ్యుకేషన్ పూర్తి చేసి 10th ఇంకా మా విలేజ్లోనే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇలాగా వీడియోలు చేస్తున్నాను, చిన్న చిన్న వీడియోలు. మీరు మమ్మల్ని కానీ సపోర్ట్ చేశారనుకో, ఫ్యూచర్లో ఏదో మంచి ట్రెక్కింగ్ వీడియోలు ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, మీకు తెలియని కొత్త కొత్త ప్లేస్లు మేము అరకు సైడ్ చూపిస్తున్నాం, చూపించబోతున్నాం. మీరు సపోర్ట్ చేసి చూపిస్తాం మంచి మంచి ప్లేస్లు, కొండలు, ట్రెక్కింగ్. మీరు ట్రెక్కింగ్ లవర్స్ అంటే మా ఛానల్ పక్కా సబ్స్క్రైబ్ చేయాలి, ఎందుకంటే మేము కూడా ట్రెక్కింగ్ లవర్సే ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ వస్తున్నారు?